పొలిమెరగట్లల్లోన వెలసిన తల్లి పోలేరమ్మ నీకు దండాలమ్మ. పొలిమెరగట్లల్లోన వెలసిన తల్లి పోలేరమ్మ నీకు దండాలమ్మ. మా పిల్ల జల్లలను ఓయమ్మ సల్లగా చూడాలమ్మా. మా పంట పొలాలను మాయమ్మ దీవించగరావమ్మా.
అక్కడ అమ్మవారు వెలిసిందండి. నా వెలిస్తే ఇక్కడ అమ్మవారి పండగ కూడా ఈ ఏప్రిల్ ముప్పై తారీఖుకి ఇంకా ఘనంగా జరిపించుకుంటుంది తల్లి. ఇంకా ఎంతకన్నా వైకుంఠం కావాలనేసి జరగాలని మేము అనుకుంటున్నాము. అందరూ కూడా ఇందులో పాల్పొందాలనేసి మేము అనుకుంటున్నాము, మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాము. ఆలయ ధర్మకర్త గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు అనుకుంటూ మేము కోరుకుంటున్నామండి. సేవ చేస్తానండి. ఆ తల్లి నాకు ఈ సేవ ఇచ్చిందండి. ఈ సేవ చేసుకొని ఈ అమ్మవారి దగ్గర అలా ఉండి చేసుకుంటున్నానండి. వారం వారం చేసుకుని ఏదో నాకు తగ్గ సాయం నేను చేస్తున్నానండి అమ్మకి.
సంతానం సంతానం
ఇంకా ఎక్కడ సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తుంది, ఆరోగ్యపరంగా బాగోలేని వాళ్ళకి ఆరోగ్యం ఇస్తుంది. ఎక్కడెక్కడ ఒకరి నుండి ఒకరి నుండి అమ్మ అలాగా ఇచ్చేయించుకుంటుంది. కుటుంబ సమస్యలు ఉండవు, ఇంకా ఆరోగ్య ఇబ్బందుల్లో ఉండే ఇంకా అలాగ అమ్మ అన్నీ ఇచ్చేయించుకుంటుంది, నెరవేరుస్తుంది.
ఇప్పుడు వచ్చాపోవడం వ్యాపారం
అనుకున్న కోరికలు అమ్మ తప్పకుండా తీరుస్తుంది. ఇక్కడికి వచ్చి చేస్తేనే తెలుస్తుంది. ఒక వారం వచ్చిన వాళ్ళు ప్రతి వారము రావాలి. ఇంకా ఒకరి నుండి ఒకరికి ప్రతి మంగళవారం కూడా అన్వ పట్టుకోండి.
సంతానము ఉద్యోగాలు
సంతానం లేని వారికి సంతానం ఆ తల్లి కలగజేసింది. తర్వాత ఉద్యోగం లేని వాళ్ళు చాలామంది వచ్చారు. తర్వాత చాలా బాధలో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎక్కడ ఎక్కడెక్కడ దేశం నుంచో వచ్చారమ్మా, చెప్పినా నమ్మరు.
తాగి మందు తాగే వారికి మందు మానిపించారు.
కానీ మేము నేను చెప్ నేను చెప్తున్నానమ్మా, ఎంతోమంది తాగుబోతులను కూడా మార్చిందమ్మా ఆ తల్లి. నిజంగా ఈ గుడికి అన్నీ కూడా ఆ భక్తుల కోరికలు తీర్చుకొని అన్నీ మాకు తెచ్చిచ్చి ఈ గుడి ఇలా నిలబడింది. ఈ సంవత్సరం ఈ మూడు సంవత్సరాలు బట్టి గుడి ఎంత డెవలప్ అయ్యిందంటే ఎక్కడ కూడా నేను చూడలేదు. నన్ను మార్చింది. అలాగే గుడి కూడా ఈ సేవ చేయాలని ప్రతి మంగళవారం కూడా ఈ గుడికి వచ్చి నేను ఈ గుడి దగ్గరే ఉంటానమ్మా.
సేవ చేస్తున్నాను.
అందరికీ సాయం చేయాలని ఈ తల్లి కూడా మా ఇక్కడ వెళ్ళడం వల్ల శివరికోలు ఎంత డెవలప్ అయింది. అంతకుముందు రోడ్లు లేవు, కరెంటు లేదు, నీళ్లు లేవు, ఏటి లేవమ్మా. చాలా కష్టాలు పడి ఇక్కడ ఈ ఈ గుడి డెవలప్ అయిన తర్వాత మొత్తం రోడ్లు వచ్చాయి, మెట్లు వచ్చాయి, చాలా డెవలప్ అయ్యింది. అలాగే ఇదంతా కూడా ఈ గుడి ఆలయ ధర్మకర్త గోవిందరాజు వారి వల్ల అయ్యింది. ఆయన దగ్గరుండి మమ్మల్ని నడిపించి మమ్మల్ని ఏదో చేయించి మాకు సాయం చేసిన నా లైఫ్ నా బతుకులు అందరికీ కూడా నిలబెట్టాడమ్మా ఆయన.
ప్రీత్యర్థం శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ నాగ పోలేరమ్మ దేవత ప్రీత్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ దేవత ప్రీత్యర్థం మమ వసతి గృహేణ మహాలక్ష్మి శరణివాసే అనుగ్రహ కటాక్ష ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుగ్రహ కటాక్ష ప్రీత్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య అఖండ విద్య ఉద్యోగ వ్యాపార అభివృద్ధి ఆయుష్యాభి ఆరోగ్యత ప్రీత్యర్థం బ్రాహ్మణ సహాయేన హరిద్ర కుంకుమ పూజ సమర్పయామి. అలా కుంకుమ పూజ చేస్తున్నామా. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం సాంబమూర్తి నమః, ఓం కళ్యాణ గౌరీ నమః, ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, ఓం సర్వవ్యాపిత్య నమః, ఓం ఉదాపూజితాయ నమః, ఓం సేవాచ పూజితాయ నమః, ఓం మార్కండేయవరప్రదాయ నమః, ఓం పద్మగంధనే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం మోక్షదాయకాయ నమః, ఓం మహేశ్వర ప్రియాంగాయ నమః, ఓం అరాధి ప్రియాంగాయ నమః, ఓం శక్తియే నమః, ఓం సమస్తదేవతామూర్తయే నమః, ఓం మనోదేవాయ నమః, ఓం శివరాపూజితాయ నమః, ఓం సర్పకాన్యప్రియాయ నమః, ఓం దేవతామూర్తయే నమః, ఓం నారాయణాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ఓం పద్మగంధినే నమః, ఓం పద్మపూజితాయ నమః, ఓం మహేశ్వర ప్రియాంగాయ నమః, ఓం శ్రీ శక్తియే నమః, ఓం దేవతామూర్తయే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం సరస్వత్యే నమః, ఓం ఆదిపరాశక్తియే నమః, ఓం సంతానలక్ష్మీ నమః, ఓం జయలక్ష్మీ నమః, ఓం ధాన్యలక్ష్మీ నమః, ఓం ఆదిలక్ష్మీ నమః, ఓం సౌభాగ్యలక్ష్మీ నమః, ఓం దేవతామూర్తయే నమః, ఓం శ్రీ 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 లక్ష్మీదేవతాయి నమో నమః. ధూపమాగ్రాపయామి. అలా కుంభాలు వేసిన మంత్రం. ఓం ధూపమాగ్రాపయామి. ధూపం దర్శనం దీపాంత సుధాజనం శ్రీ శ్రీ మహాగణాధిపతి దేవతాయ నమః. అమ్మ ఆర్సెంట్ ఉంటుంది, అక్కడ తెచ్చండి పుట్టది. రామమోహన్ రామదేశ్ ప్రవీణాదేశ్ లీలాధరనామదేశ్ రాజు భద్రనామ చరణమయనామదేశ రౌరమర్చ నాగేశ్వరవాస పార్వతీనామదేశ్ మదన్ కుమార్ నామదేశ్ వసుంధర నామదేశ్ విజయ్ కుమార్ నామదేశ్ రవీశ్వర నామదేశ్ సౌరమ్మ స్వామి.
వెళ్ళాలంటే.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ శ్రీ నాగపోలేరమ్మ దేవతాయే నమో నమః. అమ్మలగన్న అమ్మ సింహగిరి కాలనీ నివాసంచ శ్రీ నాగపోలేరమ్మ దేవతాయే నమో నమః. భక్త మహాశయులందరికీ కూడా ఎన్నో వారి కోరికల కోరికలన్నీ కూడా ఎంతో సంకల్ప బలంతో అమ్మవారు ఎంతో అనుగ్రహంతో వాళ్ళ కోరికల కోరికలన్నీ కూడా తీరుస్తుంది. ఈ దేవాలయం ప్రతిష్ఠ చేసి మూడు సంవత్సరాలు అవుతున్నది. ప్రతిష్ఠ నుంచి కూడా నేనే ఉన్నాను ఇక్కడ, నేనే పూజలు చేస్తున్నాం. ప్రతి మంగళవారం కూడా ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా నిరంతరంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా మంగళవారం నాడు అమ్మవారి పూజ, కుంకుమ పూజ, పంచామృత అభిషేకాలు చేసుకుంటారు. ఇక్కడ నాగేంద్రుడి పుట్ట ఉంది, నలభై అడుగుల లోతులో పుట్ట ఉంది, యాభై రంధ్రాలతో మహా నాగదోషాలు కానీ, అలాగే సంతానం లేకపోయినా ఇబ్బంది పడుతున్న వారికి కానీ, అలాగే కళ్యాణ వివాహం అవ్వలేని వాళ్ళకి కానీ, అలాగే దీర్ఘ రోగాలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, అలాగే అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు కానీ, అలాగే కోర్టు తగువుల్లో తేలనటువంటి వాళ్ళు కానీ, ఏ కోరికైనా సరే అమ్మవారి సంకల్ప బలంతో చేసుకుంటే ఆ సంకల్పం బలం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల చక్కగా పరిష్కారం అవుతాయి. ఇది ఎంతో మందికి నిదర్శనం చూపించింది అమ్మవారు. అలాగే ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి పంచామృత అభిషేకం, అలాగే కుంకుమ పూజలు కూడా నిరంతరంగా కొనసాగుతాయి. అమ్మవారికి పన్నెండు గంటలకు మహానైవేద్యం పెడతాం. వచ్చిన భక్తులందరికీ కూడా ఆ నైవేద్యం ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే అమ్మవారి పండగ ఏప్రిల్ ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలాఖర మంగళవారం జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే రేపు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదుని పండగ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది మంగళవారం. అలాగే మారు పండగ ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు అమ్మవారి మారు పండుగ. ఆ రోజున భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుట కమిటీ వారు నిర్ణయించారు. ఇది సింహగిరి కాలనీ ప్రజలందరూ కూడా ఎంతో భక్తి ప్రపత్తులతో ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే అమ్మవారి మహిమలు చాలా గొప్పవి. ఏ సంకల్ ఏ మనోవాంఛతో చేసినా ఆ మనో మనోనిబ్రంతో ఉంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎంతో మందికి అమ్మవారు ప్రసాదాన్ని కలిగించింది, సంతానాన్ని కలిగించింది. అలాగే వివాహం కాని వారికి వివాహాలు చేయించింది. అలాగే ఎంతో మహిమగల తల్లి ఈ నాగపోలేరమ్మ. ఈ నాగపోలేరమ్మ ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా వెలిసింది. కాబట్టి అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో అట్టి వారికి ధనానికి లోటు ఉండదు. ముఖ్యంగా కష్టాలు దరిచేరనివ్వదు, అనారోగ్య సమస్యలు రానివ్వదు. ఇది ఎంతో ఇది సత్యం. ఈ నాగపోలేరమ్మ మహిమలు మేం చెప్పడం కాదు, పోతులూరి వీరబ్రహ్మం గారు తన చరిత్రలో చెప్పి ఉన్నారు ఈ పోలేరమ్మ మహిత్యాలు. అంటే బ్రహ్మం గారు చెప్పారంటే పోలేరమ్మ గురించి ఆవిడ ఎంత మహిమ గలదో చూడండి. అందుకని మహాలక్ష్మి స్వరూపంగా వెలిసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీకు ఏ సంకల్పం చేసినా, ఏ మనోవాంఛతో చేసినా అది సంకల్పం నెరవేరుతుంది. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఇది ఎంతోమందికి నిదర్శనం చూపించింది. అలాగే ఇక్కడ మారేడు చెట్టు ఉంది, బిల్వ చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, నేరేడు చెట్టు ఉంది.
పండగలు చేసుకోవడం ప్లేస్ ఉంది.
ఎన్ని కష్టాలైనా సరే ఆ ప్రదర్శన చేసుకుంటే ఆ అమ్మవారికి మీ మన కోరికలన్నీ కూడా నెరవేరుతుంది. ఎటువంటి కష్టాలు కూడా దరిచేరనివ్వదు. ఇది ఎంతో ఆనందంతో ఈ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నా. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ నాగపోలేరమ్మ దేవతాయే నమో నమః.
నమస్తే అండి, నా పేరు లక్కోజీ రమాదేవి. నేను సింహగిరి కాలనీ ఇది. నేను పుట్టి పెరిగింది ఇక్కడే. మేము ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి, చిన్నతనం నుంచి ఇక్కడంటే దేవస్థానాలు అంటూ ఇక్కడ దగ్గరగా ఎప్పుడూ ఏవి ఉండేవి కాదు. కానీ మా అదృష్టం కొరకు ఈ దేవత ఇక్కడ మా కోసమే వెలిసిందండి, నాగపోలేరమ్మ తల్లి. ఇక్కడ ఫస్ట్ నాగదేవత సుబ్రహ్మణ్య స్వామిగా ఇక్కడ వెలిచారు. మేము పాలు ప్రతి సంవత్సరం నాగల చవితికి పాలు గుడ్లు వేసుకునే వాళ్ళమి. ఆ నాగ పంచమి కాకుండా మాకు నాగపోలేరమ్మగా ఈమె మాకు దర్శనం ఇచ్చారు. ఈయన ఇక్కడ ప్రతిష్ఠించే మా గురు అని ఒకసారి
రాజుగారు.
గోవింద గోవిందరాజు ధర్మకర్త.
రాజుగారు, గోవిందరాజు గారు ధర్మకర్త, ఆయన ఇక్కడ ప్రతిష్ఠించారు. మాకు ఈమె చాలా చాలా ప్రబలమైన తల్లండి. ఈమెని మనం నమ్ముకొని, ఏంటి పంతులు గారు ఒకసారి హాల్ టికెట్ ఇవ్వండి, నేను ఇస్తాను మళ్ళీ. ఇక్కడ పంతులు గారు కూడా చాలా బాగా పూజలు చేస్తారు. ఆయన పూజలకే ఎక్కడెక్కడ లేని వాళ్ళు కూడా వస్తారు. నేను ఈరోజు మా అబ్బాయి టెన్త్ చదువుతున్నాడు. మా అబ్బాయికి హాల్ టికెట్ అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెడదామని తీసుకొచ్చాను. నెక్స్ట్ అమ్మవారు ఏ కోరికలు కోరుకున్నా అన్నీ కూడా ప్రతిదీ ఎవరికైనా సరేనా ఆవిడ చాలా చక్కగా నెరవేర్చుతారండి కోరికను కోరికలు. నాకు మా సిస్టర్ పెళ్ళండి. నేను స్టార్టింగ్ ఇప్పుడు మా ఫస్ట్ సంవత్సరం అమ్మవారు వెలిసిన టైంలోనే మా చెల్లికి సంబంధాలు చూసాము, ఏది సెట్ అవ్వలేదు. వచ్చి తల్లిని కోరుకున్నాము. కోరుకునేటప్పటికి అదే నెలలో ఆ అమ్మాయి సంబంధం సెట్ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లలు తల్లి అయిపోయింది.
అలాగే ఇప్పుడు మా బాబు కూడా టెన్త్ పాస్ అవ్వాలనేసి తల్లికి హాల్ టికెట్ పట్టుకొని తీసుకొని వచ్చానండి.
నా
తర్వాత ఈ గృహాల కోసం కోరుకున్న వాళ్ళకి, సంతానం కోరుకున్న వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారు అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా. ఆమె ప్రతి ఒక్కరిని కూడా కోరిన కోరికలు తీర్చే తల్లండి ఈవిడైతే.
నాన్నగారు
ఛానల్ నుంచి వచ్చామండి. ఈ గుడి కోసం కొంచెం చెప్పండి. అసలు ఈ గుడి మీకు ఎలా తెలిసింది? మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను దాదాపు ఇక్కడ మూడు సంవత్సరాలు బట్టి ఉంటున్నానండి స్వామి. అక్కడ మా హౌస్ ఓనర్ అమ్మగారు ఇక్కడ ఈ గుడి ఉంది, ఈ గుడి ప్రత్యేకత చాలా గొప్పదని చెప్పారు.
నాకు ఎవరమ్మా ప్రసాదం తీసుకోండి.
హ్మ్.
వివాహం కానీ ఏదైనా నాగదోషం కానీ ఏదైనా సరే దానికి సంబంధించి ఏదైనా సరే పోతుందని
మీరిప్పుడు ఏం కోరిక కోరుకొని వచ్చారు?
కోరి
మనసులో అదే నెరవేరుతున్నదా?
అది కోరిక అనేది ఖచ్చితంగా నాకు
డెఫినెట్‌గా అమ్మవారు మీకు అనుగ్రహిస్తున్నారా?
గాజువాకలో సింహగిరి కోనలో వెలిసినటువంటి శ్రీ నాగపోలేరమ్మ తల్లి యొక్క మహిమ ప్రత్యేకత చెప్పుకోదగ్గటువంటి ఈ గాజువాక ప్రజలు ఎంతోమంది ద్వారా నేను తెలుసుకున్నాను.
అమ్మా.
అలాగే వాళ్ళు తెలుసు వాళ్ళ ద్వారా తెలుసుకున్నాక నేను కూడా గత కిందటి వారం నుంచి ఇక్కడికి ఈ నాగపోలేరమ్మ తల్లి గుడికి రావడం జరిగింది. నేను ఏవైతే కో కోరుకున్నానో ఆ కోరికలు ఖచ్చితంగా నాగపోలేరమ్మ తల్లి కంపల్సరిగా తీరుస్తుందని నేనైతే భావిస్తున్నాను.